అధ్యక్ష, గౌరవ మంత్రి గారు నిన్న సభలో లేకుంటే మీ దృష్టి తీసుకొచ్చాను నేను స్పెషల్ మిషన్ ద్వారా. ఇప్పుడు ఈ రోడ్తో పాటుగా ముఖ్యంగా ఉత్తర తెలంగాణకు సంబంధించి కరీంనగర్ రామగుండం లింక్ చేసేటువంటి రాజీవ్ రహదారి విస్తరణ, ఇప్పుడు ఈ జూబ్లీ బస్ స్టేషన్ నుండి ఏదైతుందో అల్వాల్ ఓఆర్ఆర్ కలిపే విధంగా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం చేయాలని చెప్పిన ప్రభుత్వం తలుస్తున్నట్టు గమనించిన అధ్యక్ష. ఇప్పుడు డిఫెన్స్ సంబంధించినట్టు స్థల సేకరణ ఏ మేరకు వచ్చింది, ఆ స్థల సేకరణ జరిగితే మనం జూబ్లీ స్టేషన్ నుండి అల్వాల్ ఓఆర్ఆర్ దాకా ఏదైతుందో ఇప్పుడు ట్రాఫిక్లు ఇరుకపోతున్నాం మనం. అక్కడ దాకా రావడానికి ఎంత సమయం పడుతుందో అల్వాల్కి ఇక్కడ రావడానికి గంట టైం పడుతుంది అధ్యక్ష. అంటే రాజీవ్ రహదారి వినియోగంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తుంది. ఈ పది సంవత్సరాల్లో పదింతల ట్రాఫిక్ పెరిగిపోయింది. ఉన్నట్టు ఒక ఫోర్ లేన్ ఏదైతుందో ఈదర్ సైడ్ ఫోర్ లేన్ అంటే టోటల్ ఎయిట్ లేన్గా విస్తరింప చేసుకోగలిగితే భవిష్యత్తులో అటు రామగుండం చెన్నూరు వరకు ఏదైతే హైవే కలిపేటువంటి అవకాశం ఉంటుంది. గౌరవ మంత్రి గారు దీన్ని కూడా పరిశీలింప చేయాలని చెప్పాను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఎల్ఓపి గారు.
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకొస్తున్నా అధ్యక్ష. గతంలో కూడా సభలో ఈ అంశాన్ని నేను ప్రస్తావించిన అధ్యక్ష. ఉప్పల్ నుండి వరంగల్ పోయేటువంటి దారి నేను గతంలో చెప్పిన మాటనే మళ్ళీ రిపీట్ చేస్తున్నా. హనుమకొండ నుంచి ఘట్కేసర్ రావడానికి మాకు ఎనభై నిమిషాల టైం పడుతున్నది అధ్యక్ష.